সি পানী মই అది అంటా వాలంటా వాలంటా బాబోయ్ నాన వాల మనకి మన చేసుకో వాల అన్ని

అలాంటి పోయింది మేము ఓట్లే ఫోన్ చేస్తే కావాలి అంతే ఇప్పుడు అన్న మాటలతోనే కాదు చేతల్లో కనిపించాలి మాకు అసలు కరెంటు గాలి వచ్చి పోయింది పెడతలేరు అసలు కరెంటు నిన్న వస్తే నిన్న కరెంట్ అయిన అసలు కరెంట్ నిన్న మూడు రోజులే అసలు మాకు సమస్య అయి కరెంట్ రాత్రి సన్న పిల్లలు వేసుకుని బాగా చాలా ఇబ్బందిగా పడుతున్నాం సార్ ఇప్పుడు అడవిలో ఉన్నది మేలుగా ఉంటే ఇంకా అడవిలో వచ్చి ఊర్లో పడిన తగ్గు ఇదే బాగా బతుకుతేరు అయితే ఇంకెట్లా బాగుంటుంది కరెంట్ తీసేస్తాం డబ్బులు కట్టాలి మీరు డబ్బులు కట్టాలని ఇప్పుడు అందరూ డబ్బులు కట్టాలని అంటుంటారు డబ్బులు అంటారు కరెంట్ సమస్య మొత్తం ఇప్పుడు డబ్బులు కట్టాలి బిల్లు కావాలి డబ్బులు కట్టారు ల అప్పు ఉండరు నాలుగు లక్షలు అప్పు ఉండాలని బాష అంటున్నాడు మాకు కరెంట్ కావాలి కరెంట్ పెడితే ఓట్లు మేము కానీ అనుకున్నాం సార్ మాకు ఓట్లు మా నూట యాభై ఓట్లు ఉంటాయి అమరగిరి అమరగిరి అమరగిరిలో మేము దిష్టి మాకు కరెంట్ సమస్య పెద్ద సమస్య ఇప్పుడు ఎప్పుడు ప్రతిరోజు డబ్బులు కట్టాలా డబ్బులు కట్టాలా డబ్బులు కట్టాలంటారు ఈ డబ్బుల సమస్య అంటే డబ్బులు మాత్రం ఎక్కడ ఉంటాయి సార్ అడవిలో ఉండే తల మీకు ఏదేదంటే కరెంటు మేము ఫీల్ అవి ఏంటి కూరలు రావడం ఏమి వేయడం ఒక కనీసం అంటే ఒక కరెంటు వెలిగిచ్చితే మాకు చాలు వీళ్ళ బల్పులు లేవు ఈ కరెంట్ సమస్య మొత్తం అన్ని ఇబ్బంది ఇబ్బంది ఉండదు సార్ మాకు ఇప్పుడు అడవిలో ఉన్న ఒకటి ఊర్లో ఉన్న ఒకటి ఇప్పుడు ఇది వచ్చింది కరెంట్ లేదు సార్ కరెంట్ లేకపోతే అది ఎల్తిరి ఉన్నది పైన ఎన్ని ఎల్తిరి ఉంటే అది కనుక్కున్నాం కనుక్కొని చంపేసాం సార్ అట్లా కాబట్టి మాకు కరెంటు కొలత ఎక్కువ ఉంది సార్ కరెంటు ఏం చేస్తారంటే కరెంటు ఆఫీసు నుండి వచ్చి అమ్మ మీరు బిల్లు కడతలేరు సంవత్సరానికి నీ లక్షలు కట్టాలా బిల్లు అని పీస్ వేరికేసిపోతారు సార్ మళ్ళా పోయి ఏడు సార్కు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు మళ్ళీ బిగించిపోతారు అట్లా ఏదైనా అని కరెంటు సమస్య ఉంది సార్ మేము అడవిలో కాడికి మళ్ళీ ఊర్లో కూడా ఇట్లే ఉంది సార్ మా కరెంటే ఉంది ఎక్కువ సమస్య చేస్తే మాకు మూడు రోజులు నాలుగు రోజులు సార్ కరెంటే లేదు పిల్లలు చాలా బాధపడుతున్నారు చిన్న పిల్లలు సార్ మన మనం పుట్టినారు ఆ పిల్లలు ఏడుస్తున్నారు ఆ పిల్లలు కరెంటు వేస్తే వేస్తామని నిలబడినాం మేము గుడెం గుడి మొత్తం అట్లే నిలబడినాం మస్తు వస్తున్నారు అమరగిరి నుండి ఊర్లు నుండి వాళ్ళు వస్తున్నారు వచ్చి ఓట్లు ఎదురారేమా ఓట్లు ఎదురు రారేమంటే మా కర కరెంటు సమస్య ఓట్లు వేసి వస్తాం మా అప్పుడు వరకు ఎక్కడ బూతులు అని చెప్తాం సార్ అది మాది సమస్య అమరగిరి గ్రామం మండలం అయితే మాది ఈ కరెంటు సమస్య ఏమైనా మూడు రోజులు అయినా కరెంటు పోయి పది రోజులకు ఒకసారి మూడు రోజులకి ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి పోతూనే ఉంటుంది కరెంటు ఒక్కోసారి ఓ పది రోజులు నడిచిందంటే ఆయన కరెంటు ఆఫీస్ నుంచి వచ్చి ఫీజులు వెరిఫికేషన్ పోవడం ఇంకా అది ఇబ్బంది ఎక్కువ అవుతుంది అయితే ఇప్పుడు మేము ఇంకా ఏం చేసినామంటే ఓట్లు ఎలక్షన్ వచ్చినాయి కదా ఇప్పుడు మనం కరెంట్ లేదు మూడు రోజులే కరెంట్ లేనందుకు ఇప్పుడు ఓటు వేయాలంటే కరెంటు రావాలి మాకు అందుకోసమని కరెంట్ కోసం అని ఓటు వేయకుండా అందరం మా చెంచల మందరం ఎన్ని అక్కడ ఉండి మాట్లాడుకొని ఓటు ఈ కరెంటు ఇండ్లోకి వచ్చినాకనే ఓటు వేయాలనుకున్నాం పేరు భరత్ యాదవ్ అమరగిరి గ్రామం ఈరోజు ఓటింగ్ జరుగుతూ ఉంది కానీ ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది చెంచు పెద్దలు వారి యొక్క డిమాండ్స్ ఉన్నాయి ఇక్కడ నీళ్ళ నీళ్ళ సమస్య ఉన్నది అదేవిధంగా వారికి ఇంకా దాదాపు పది సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డులు లేవు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రహదారి మీరు మీరు వస్తుంటే కూడా చూస్తామని వింటారు మరి రోడ్డు మరీ ఘోరంగా ఉంది కాబట్టి ఇవన్నీ డిమాండ్స్ నెరవేర్చుకునే వాళ్ళు ఓటు వేస్తామని చెప్తున్నారు ఏదైనా ఎవరైనా అధికారి కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ఎంఆర్ఓ సార్ గారు కానీ వచ్చి వారి యొక్క డిమాండ్స్ మేము హామీ నెరవేరుస్తామని చెప్తే కానీ ఓట్ వేయడానికి